బిజినెస్ మాగ్నెట్ నందిని కొన్న షేర్లతో తన కంపెనీని నిలబెట్టుకున్న సీతాకాంత్ షాక్లో శ్రీలత సందీప్. ఇంతకు ఏం జరిగింది? అసలు బిజినెస్ మాగ్నెట్ నందిని సీతాకాంత్ షేర్లను ఎందుకు కొంటుంది? మరి తన కంపెనీని నిలబెట్టుకోవడానికి నందిని ఎందుకు సహాయం చేసింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కంపెనీ వాళ్ళంతా కూడా చైర్మన్గా సీతాకాంత్ ఉండకూడదు, సందీప్ మాత్రమే ఉండాలి అన్నట్టుగా ఇంకా శ్రీలత అయితే అంతలా వాళ్ళని మార్చేస్తుంది. ఇంకా ఎంత ఎలా చెప్పాలని చూసినా కానీ వాళ్ళైతే మాట వినరు. ఇంకా చివరాఖరి క్షణానికి మీరు కంపెనీ వదిలేసుకుని వెళ్ళిపోయినా మాకు ఎలాంటి నష్టం కలగదు, మా కంపెనీ ఎంతో కష్టపడి పై ఇంతవరకు వచ్చింది, తర్వాత కూడా మేము కష్టపడి పైకి తెచ్చుకోగలమంటూ ఇంకా రామలక్ష్మి చెప్పేసరికి, ఎందుకు రామలక్ష్మి అలాంటి నిర్ణయం తీసుకున్నావని కానీ, ఏంటి సార్ మీరు కూడా అంత భయపడుతున్నారు, మీరు చైర్మన్గా ఈ కంపెనీ నుంచి తప్పుకుంటానంటే నాకు ఇష్టం లేదు, అయినా కంపెనీని కోసం మీరు ఎంతగానో కష్టపడ్డారు, మీ కంపెనీలో వాళ్ళు షేర్స్ పెడితే వాళ్ళకి బెనిఫిట్ ఎక్కువ ఉంటుందని వచ్చి పెట్టారే తప్ప దానివల్ల మనకు ఎలాంటి యూజు లేదు కదని చెప్పాను. కానీ లేదు రామలక్ష్మి, వాళ్ళు పెట్టే షేర్స్ వల్లే మన కంపెనీ డెవలప్మెంట్ అయింది, వాళ్ళు నాకు సపోర్ట్ కూడా చేశారు. ఇప్పుడు వాళ్ళు షేర్స్ వాళ్ళు తీసేసుకుంటే, వాళ్ళు షేర్స్ వాళ్ళు అమ్మేసుకుంటే చాలా ఇబ్బంది కదా అని చెప్పనేసరికి, ఏం ఇబ్బంది ఉండదు సార్, మీరు దాని గురించి ఆలోచించొద్దు, రేపు చూసుకుందాం, మనకు రేపటి వరకు సమయం ఉంది కదా, షేర్స్ కొనడానికి ఎవరో ఒకరిని చూద్దామని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా ఆ రోజు ఇంటికి వెళ్తాడు. కానీ సీతాకాంత్ నిద్రపోడు. ఇంకా శ్రీలత అయితే రామలక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది, రేపు నా కొడుకే చైర్మన్ ప్లేస్లో కూర్చుంటాడు చూడు అని చెప్పనేసరికి, అది ఎప్పటికీ జరగనివ్వనత్తయ్య, ఖచ్చితంగా జరగనివ్వను, నా భర్త ఎంతో కష్టపడి అంత స్థానానికి వచ్చారు, అర్హత అనుభవం ఉంది నా భర్తకి, మీ అబ్బాయికి ఏం అర్హత అనుభవం ఉంది, అయినా మీలా కుట్రలు చేసే వాళ్ళకి ఎప్పటికీ కూడా ఆ కంపెనీ దక్కనివ్వను అంటూ రామలక్ష్మి అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా శ్రీలత సరే చూద్దామని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాత్రి అంతా కూడా ఆలోచిస్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే బోర్డు మీటింగ్ ఏర్పాటు చేస్తారు. మీటింగ్లో మీ మనసు మార్చుకున్నారని చెప్పాను కానీ లేదు, మా నిర్ణయం నిన్ననే చెప్పేశాం కదా సార్ అని బోర్డు మెంబర్స్ అందరూ కూడా మాట్లాడతారు. ఒక్కసారి ఆలోచించండి, నిర్ణయం తీసుకుని పని జరిగిపోయిన తర్వాత మీరు వెనక్కి తీసుకోవాలన్నా తీసుకోలేరని చెప్పాను కానీ లేదండి, మా షేర్స్ ఇందులోనే ఉండాలి అంటే సందీప్ మాత్రమే మాకు చైర్మన్గా ఉండాలి. సీతాకాంత్ గారు చైర్మన్గా ఉంటే మా షేర్స్ ఇందులో ఉండవు, లేదంటే మా షేర్స్ అమ్మేసుకుంటాము అని చెప్పనేసరికి సరే అయితే సందీప్నే చైర్మన్గా ఉండడానికి నేను ఒప్పుకుంటున్నాను అనగానే సార్ అని చెప్పనేసరికి ఇంక వద్దు రామలక్ష్మి, ఎందుకంటే ఇప్పుడు కంపెనీని నేను చేతులారా నాశనం చేసుకోలేను. ఆయన చైర్మన్ అవుతుంది నా తమ్ముడే కదా, నా తమ్ముడు పక్క నుండి నేను సపోర్ట్ చేస్తాను. ఇంతకు ముందల్లా నేను చేసే సంతకాలన్నీ మా తమ్ముడు చేస్తాడు, కానీ తన పక్కన ఉండి ఎప్పుడు గైడ్ చేసేది నేనే కదా అని చెప్పనేసరికి అవునన్న నువ్వు చెప్పేది నిజమే, వీడికి ఏం తెలియదు కదా, నువ్వే పక్క నుండి గైడ్ చేయాలి అంటూ ఇంకా శ్రీలత కూడా చెప్పేసరికి సరే అని ఇంకా ఇదిగోండి సార్ ఫైల్స్ అని ఫైల్స్ అయితే సీతాకాంత్ చేతిలో పెట్టేసరికి అందరు కూడా సంతకాలు చేసేసారు అనగానే మీరు చెయ్యండి సార్ అనగానే లేదు మీరంతా చేసివ్వండి, అప్పుడు చివరి క్షణంలో నేను చేస్తాననగానే ఇంకా అందరూ కూడా సంతకాలు చేసేస్తారు. ఇంకా సీతాకాంత్ మాత్రం ఆలోచిస్తూనే ఉంటాడు, ఎలాగా ఎలాగా ఇంకా ఈ అవకాశం లేదు కోల్పోయిందని సీతాకాంత్. ఇంకా రామలక్ష్మి అయితే టెన్షన్ పడుతూనే ఉంటుంది, ఎవరొకరు వచ్చి సహాయం చేస్తే బాగుండు ఇప్పుడు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంకా సీతాకాంత్ దగ్గరికి ఫైల్ రానే వస్తుంది. ఫైల్ మీద సీతాకాంత్ సంతకం పెడదామనుకునే లోపే ఎక్స్క్యూజ్ మీ సార్, ఒక్క నిమిషం, మా మేడం వస్తున్నారని చెప్పాను కానీ ఎవరు మీ మేడం అని చెప్పనేసరికి మిస్ నందిని అని చెప్పనేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అవుతాడు. ఎందుకంటే నందినికి ఇటు సీతాకాంత్కి ఇంతకు ముందే పాత బిజినెస్ గొడవలు అయితే ఉంటాయి. ఇంకా గొడవలు ఉంటాయి కానీ ఒకరి కంపెనీ మీద ఇంకొకరికి ఎలిగేషన్ కాదు, కానీ ఒకరి మీద ఒకరు విజయం సాధించాలనుకుంటారు. కానీ ఎవరికి ఎలాంటి కష్టం వచ్చినా కానీ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. ఇంతకుముందు సీతాకాంత్ అలాగే నందినికి హెల్ప్ చేయడం జరుగుద్ది. తర్వాత నందిని లండన్ వెళ్ళిపోవడం, ఇప్పుడే మళ్ళీ నందిని ఇండియాకు రావడం జరుగుతుంది. ఇంకా అలా వచ్చేసరికి నందిని వస్తుంది. నందిని రావడంతో బాగున్నారా సీతాకాంత్ సార్ అని చెప్పాను కానీ బాగున్నాను నందిని గారు అని చెప్పి ఇద్దరికిద్దరు పలకరించుకుంటారు. ఏంటి ఈ అమ్మాయి ఎవరు అని చెప్పాను కానీ ఏంటి మీరు షేర్స్ అమ్మాలనుకుంటున్నారా అని చెప్పాను కానీ ఎస్ మేడం అని చెప్పనేసరికి సరే మీ షేర్స్కి నేను రెట్టింపు డబ్బులు ఇచ్చి ఆ షేర్స్ అన్నీ కూడా నేనే కొనుక్కుంటాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా శ్రీలత సందీప్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి మా షేర్స్ మీరు కొనుక్కుంటారా, అది రెట్టింపు డబ్బులు ఇచ్చని చెప్పాను కానీ అవును మీరు షేర్స్ అమ్మాలనుకుంటున్నారు కదా, ఈ సీతాకాంత్ ఉన్న కంపెనీకి తనే చైర్మన్గా ఉంటాడు, కానీ మీరు షేర్స్ అమ్మేసి వెళ్ళిపోవాలనుకుంటున్నారు కాబట్టి ఆ షేర్స్ నేను కొంటాను అని చెప్పనేసరికి అది మాకు ఇష్టమే అని అందరూ కూడా అనుకుంటారు. ఏంటి ఇప్పుడే కదా సందీప్ని చైర్మన్ అన్నారు అని చెప్పాను కానీ మా షేర్స్కి రెట్టింపు డబ్బులు వచ్చినప్పుడు మేము ఎందుకు వదిలేసుకోవాలి మేడం, మా బిజినెస్ని వేరే చోట పెంచుకోగలం కదా అని చెప్పనేసరికి పియ్య అని పిలిచేసరికి ఎస్ మేడం అని చెప్పనేసరికి వీళ్ళ షేర్స్ ఎంతెంత ఉన్నాయో ఎంత ఉందో అన్నీ నాకు చెప్తే చెక్ మీద సిగ్నేచర్ చేసి ఇస్తానని కానీ సరే మేడం అని చెప్పి వీళ్ళందరినీ వేరే చోటకి తీసుకెళ్ళి ఎందుకు నందిని ఇదంతానని చెప్పాను కానీ నీకు నాకు బిజినెస్లో పోటీ ఉండొచ్చు కానీ నీ మీద వేరే వాళ్ళు అధికారం సాధించి నిన్ను అనగతొక్కి నువ్వు బిజినెస్లో ఓడిపోవాలని మాత్రం నేను అనుకోను. ఓడిపోతే నా చేతిలో మాత్రమే ఓడిపోవాలి తప్ప ఎవరి చేతిలో ఓడిపోవడానికి వీల్లేదని చెప్పాను కానీ అంటే నా కంపెనీ షేర్స్ అన్నీ నువ్వు కొని ఇప్పుడు నాకు నువ్వు పోటీ ఇస్తావా అని చెప్పాను కానీ అంతే మరి సీతాకాంత్ మీద పోటీకి నందిని మాత్రమే రాగలదు అని చెప్పనేసరికి మేడం అని చెప్పి రామలక్ష్మి పిలిచేసరికి మేడం మీరు అని చెప్పనేసరికి ఆహా ఎస్ ఎస్ ఆ రోజు మీరు నైటు అని చెప్పనేసరికి ఆ రోజు మీరు నన్ను మమ్మల్ని కాపాడింది మీరే కదా మేడం, మీరే కనుక ఆ రోజు కాపాడకపోయి ఉంటే నా భర్త బయటకు వచ్చేవారు కాదు అని చెప్పనేసరికి ఏమైంది న్యూస్ చూశాను అదేనా అని చెప్పనేసరికి ఎస్ మ్యామ్ అదే అని చెప్పనేసరికి పోనీలే నేనైనా నీకు సహాయం చేశాను, ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా సరే సీతాకాంత్ బయటికి రావడానికి నేను సహాయం చేశానన్నమాట అని చెప్పి ఇంకా నందిని అంటుంది. ఇంక ఈలోపు పియ్య వస్తుంది. మేడం వీళ్ళవన్నీ ఇంత అమౌంట్కు ఉన్నాయి మేడం అని చెప్పాను కానీ చెక్ మీద సంతకం పెట్టి మొత్తం వాళ్ళ షేర్స్ అన్ని ఇచ్చి వాళ్ళని ఇక్కడి నుంచి పంపించేస్తామని చెప్పి అందరూ పంపించేస్తారు. ఇంకా 40% షేర్స్ బయట వాళ్ళు ఉంటాయి, 60% షేర్స్ మాత్రం సీతాకాంత్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉంటాయి. ఆ 40% షేర్స్ గాను ఇంకా మా నందిని మొత్తం 40% షేర్స్ కూడా కొనేస్తుంది. అంటే ఇప్పుడు నీ కంపెనీలో 60% షేర్స్ నీవి, 40% షేర్స్ నావి, అంటే ఇప్పుడు నువ్వు నేను బిజినెస్ పార్ట్నర్స్ అనమాట అని చెప్పాను. కానీ బిజినెస్ ఎనిమీస్లా ఉండే మనం బిజినెస్ పార్ట్నర్స్గా మారామా అని చెప్పనేసరికి ఎనిమీస్ ఎనిమీసే, పార్ట్నర్స్ పార్ట్నర్సే, ఏది ఎలా ఉంటే అది అలా జరుగుతుంది. ఇప్పుడు మనం ఇద్దరం కలిసే కదా బిజినెస్ చేస్తున్నాము అని చెప్పనేసరికి ఎస్ అని చెప్పనగానే ఇంకా శ్రీలత సందీప్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అలా వాళ్ళు బయటికి వెళ్ళిపోయేసరికి రామలక్ష్మి బయటికి వెళ్తుంది. ఏంటత్తయ్య జరగదు, సందీప్ని చైర్మన్ సీట్లో కూర్చోపెడతాను అన్నారు కదా, ఎవరొకరు వచ్చి మాకు సహాయం చేస్తారు అత్తయ్య, ఎందుకంటే ఈయన మంచివారు కాబట్టి ఈయన మంచి మనసుకి ఖచ్చితంగా సహాయం జరుగుతుంది, అది మీరు అర్థం చేసుకోలేదంతే అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది రామలక్ష్మి అయితే. సరే ఇప్పుడు తప్పించుకోవచ్చు, నెక్స్ట్ టైం ఎంత ఈసారి బాణం గురిపెట్టి వదులుతానని చెప్పాను కానీ సరే అత్తయ్య మీ ఇష్టం, ఆల్ the best అని చెప్పి రామలక్ష్మి లోపలికి వస్తుంది. అంటే ఏంటి నందిని ఇప్పుడు నీకు నాకు పోటీనా అని చెప్పాను కానీ అవును ఎస్ నీకు నాకు పోటీయే, 40% షేర్ హోల్డర్స్ కదా, ఎప్పుడైనా వచ్చి ఏమైనా అడగొచ్చు అని చెప్పనేసరికి okay you carry on, thank you for your help అని చెప్పనేసరికి హెల్ప్ ఏముంది, నాకు కావాల్సిన షేర్స్ నేను కొనుక్కున్నాను అంతే, అందులో హెల్ప్ చేసేదేముంది అని చెప్పనేసరికి సరే రేపు మా మేనేజర్ వచ్చి ఈ బిజినెస్ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుంటాడని కానీ షూర్ అని చెప్పి ఇంకా సీతాకాంత్ చెప్పేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎవరండి తను అని చెప్పాను కానీ తను నా బిజినెస్ శత్రువు, కానీ నాకు సహాయం చేస్తుంది, అదే అర్థం కాదు అని చెప్పి ఇంకా సీతాకాంత్ అయితే చెప్తాడు. అసలు నందినికి సీతాకాంత్కి ఉన్న వైరం ఏంటి? వైరం ఉన్నా కానీ శత్రువుల్లా ఉండడం మానేసి ఎవరికైనా కష్టకాలం అని వస్తే మరి సహాయం ఒకరికొకరు చేసుకోవడం ఏంటి? సహాయం చేసుకోవడం వెనక ఏదైనా అవసరం ఉందా? లేదంటే వీళ్ళ వెనక ఏదైనా సీక్రెట్ ఉందా? వీళ్ళిద్దరూ సహాయం చేసుకోవాల్సిన అవసరం లేదు కదా, అంటే వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది. మరి నందినికి సీతాకాంత్కి ఏంటి ఉన్న సంబంధం, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.